యాక్చువల్గా ఈయన వచ్చింది ఏంటంటే మెయిన్ ఇది ఏంటి అంటే ఈ లాజిస్టిక్ సపోర్ట్ దేనికోసం అంటే ఆర్మీ బేసెస్ కి సంబంధించినవి కాదు, నేవీ బేస్ కి సంబంధించింది. యాక్చువల్గా నార్మల్ గా ఒక షిప్ నార్మల్ గా ప్రయాణించాలి అంటే మినిమం 10 డేస్ వరకు రీఫ్యూలింగ్ చేయకుండా అది ప్రయాణించే అవకాశం ఉంది. ఫుడ్ అంటారా, ఇప్పుడు నార్మల్ గా రెడీ టు కుక్ నార్మల్ గా ఉంటాయి కదా, అవి ఎప్పటికైనా మనం స్టోర్ చేసుకుని ఎంత కాలానికైనా వెళ్ళొచ్చు. కానీ ఫ్యూయల్ దగ్గరికి వచ్చేటప్పటికి ఇబ్బంది. ఒక 10 డేస్ లాంగ్ టర్మ్ అది ట్రావెల్ చేసిన తర్వాత రీఫ్యూల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో దీనికోసం రష్యా ఏం చేసిందంటే, రష్యాకి కంప్లీట్ గా మన దగ్గర స్థావరాలు లేవు, ఇప్పుడు పరిస్థితి కూడా బాగాలేదు. కంప్లీట్ గా అమెరికా రష్యా మీద చాలా కోపంతో ఉంది. ట్రంప్ అనేది ఎటువంటి సిచ్యువేషన్ లో ఉన్నాడనే సంగతి కూడా తెలుసు. ట్రంప్ ని ఎదిరించి లేదంటే రష్యన్ గవర్నమెంట్ ని ఎదిరించి ఇప్పటి వరకు ప్రాణాలతో ఉన్న ఒకే ఒక్క మనిషి ఎవరైనా ఉన్నారంటే వ్లాదిమిర్ పుతిన్. సో అందువల్ల ఆయన పైన థ్రెట్ చాలా ఎక్కువగా ఉంది. దానికి తోడు దేశం కోసం ఆయన బయటకు దాటడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ ఏదైతే రిలోస్ ఒప్పందం ఉందో దీని ఒప్పందం.